తెలంగాణలో ఇవాల్టి నుండే రైతు రుణమాఫీ. ఎస్ సాయంత్రం నాలుగు గంటలకు లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ కానున్నాయి. ఇవాళ మొదటి విడతలో లక్ష లోపు రైతు రుణాల్ని మాఫీ చేయబోతున్నారు. నెలాఖరులోగా లక్షన్నర వరకు ఉన్న రుణాల్ని మాఫీ చేస్తారు. ఆగస్టులో రెండు లక్షల రూపాయల వరకు ఉన్న రైతు రుణాల్ని మాఫీ చేయనున్నట్లుగా సీఎం రేవంత్ ప్రకటించారు. రుణమాఫీని పండుగలా నిర్వహించబోతోంది ప్రభుత్వం. జనగామ జిల్లాలో ఇప్పటికే రైతుల సంబురాలు మొదలైపోయాయి. రుణమాఫీ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ కి కృతజ్ఞతలు చెప్తూ రైతులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. దేవరుప్పుల మండలంలో పంట పొలాల్లో కేక్ కట్ చేశారు రైతులు. గ్రామ గ్రామాన ఇదే రీతిలో కాంగ్రెస్ శ్రేణుల ఆధ్వర్యంలో ఇవాళ వేడుకలు గ్రాండ్ గా జరగనున్నాయి. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం కొరువిపల్లి గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి రైతులు పాలాభిషేకం చేశారు. రుణమాఫీ హామీ ఇచ్చి తమకు ఆర్థికంగా అండగా నిలిచినందుకు ధన్యవాదాలు తెలిపారు.